Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం janasena పార్టీ నేతలు వైసీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ పై మండిపడ్డారు. ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అమలాపురం ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన అమలాపురం janasena పార్టీ.
వైసీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ అనాథలకు పెళ్లిళ్లు చేస్తానని డబ్బులు నొక్కేసిన సంగతి అందరికీ తెలుసు అన్నారు. బొమ్మి నీ బొమ్మ తిరిగి ఎమ్మెల్సీ అయ్యావని విమర్శించారు. కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేసిన చరిత్ర బొమ్మికి ఉందన్నారు. janasena నేతలు భూ సెటిల్మెంట్లు చేసి సంపాదించిన డబ్బుల వివరాలు మాకు తెలుసునని చెప్పారు. పట్టణ janasena నేతలు బొమ్మి ఇజ్రాయెల్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
బొమ్మి ఇజ్రాయిల్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యల మీద మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగిందండి. అయ్యా బొమ్మి ఇజ్రాయిల్ గారు, మీ బొమ్మ తిరిగి ఎమ్మెల్సీ అయ్యారు. బొమ్మి ఇజ్రాయిల్ గారు, మీరు మాట్లాడే మాటలకే, మీరు చేసే చేతలకే ఏ విధమైన పొంతన లేకుండా మాట్లాడుతున్నారు. సినిమాల మీద వచ్చిన కష్టం డబ్బులు పేద రైతులకు ఇచ్చి ఆదుకునే నాయకుడు మా నాయకుడు. మా నాయకుడు ఎవరికైనా పాలేరుతనం చేస్తాడంటే రాష్ట్రానికి, పేద ప్రజలకి పాలేతనం చేస్తున్నారు తప్ప వేరే వాళ్ళు ఎవరికి పాలేరుతనం చేయట్లేదు. మీరు నోరు సంభాళించుకుని మాట్లాడటం నేర్చుకోండి. అలాగే మీ తిరుపతి లెటర్లో 15,000కి అమ్ముకుని మీరు చాలా దారుణమైన స్థితికి దిగజారారు. మీరు ఆ విధంగా కూడా చాలా తప్పు చేసి ఉన్నారు. అలాగే మీ జాతిలో పుట్టిన మందా కృష్ణమాదిగ గారే మాకు ఆదర్శం. అలాంటి వ్యక్తులు, పోరాట పటిమ గల వ్యక్తులు అంటే మాకు అసలు నీలాంటి వాళ్ళు, నీలాంటి స్థాయి గల వ్యక్తులు మేము అసలు లెక్క చేయం. పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేయటం అంటే ఆకాశం మీద ఉమ్మేయటం, అది నీ మీదే పడుతుంది. నువ్వు చేసిన పనులు, నువ్వు చేసిన ఈ మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. అలాగే తిరుపతి డబ్బులు ఇచ్చి అమ్ముకుంటున్నా మీ స్థాయి ఎక్కడ? పేద రైతులు అండగా ఉంటున్న మా పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎక్కడ? మీరు మీ నాయకుల్లాగా మీ నాయకుడికి మీరు పాలేతనం చేస్తున్నారేమో కానీ మా నాయకుడు ఎవరికీ పాలేతనం చేయట్లేదు. అది గుర్తించుకుని మసులుకోండి. మాట్లాడేటప్పుడు నోరు సంపాదించుకుని మాట్లాడి దేశ ప్రధాని ఎంత మందిలో ఉన్నా పక్కకు కూర్చోబెట్టుకుని మాట్లాడే వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. అంతేగాని మీరు అవాకులు చవాకులు పేరి మీ రాజకీయంగా ఎదగాలంటే పేద ప్రజలకి మీరు మంచి చేసి ఎదగండి తప్ప ముఖ్యమంత్రి గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేసి మీరు రాజకీయ పబ్బం గడుపుకోదామని చూసుకోకండి. మా కళ్యాణ్ గారు పేద రైతులకు కూడా తన సొంత నిధులు ఇచ్చుకున్నాడు. అలాగే ఎన్నో కార్యక్రమాలు అతను చెయ్య ఎముక ఎరగదు, ఎవరు కావాలంటే వాళ్ళకి డబ్బులు సాయం చేసే వ్యక్తి. మొన్న మొన్న వితంతువులకు కూడా చీరలు పంపిణీ చేసి తద్వారా రాష్ట్రానికి ఆదర్శమైన మా నాయకుడిని ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఖబర్దారు ఇజ్రాయిల్ గారు, ఇంకొకసారి మీరు ఏమన్నా మాట్లాడారంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. జై janasena, జై పవన్ కళ్యాణ్.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. కొన్ని రోజుల కిందట బొమ్మి ఇజ్రాయిల్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద చౌకబారు విమర్శలు చేశారు. దీనికి కొంచెం లేటుగానే మేము స్పందిస్తున్నామని చెప్పుకోవాలి. ఎందుకంటే మా పార్టీకి మా నాయకుడు, మా పార్టీ మాకు కొన్ని దిశానిర్దేశాలు చేశారు. ఏదన్నా సరే మీడియా ముందుకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధారాలతో ఖచ్చితమైన విషయాలతో మాట్లాడాలి తప్ప అవతల వాళ్ళు మమ్మల్ని విమర్శలు చేశారనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో మేమేం చేసినా సరే ప్రజలకు ఉపయోగపడేలా, ప్రజలకి ప్రతి పథకం చేరువయ్యేలా మా కార్యకలాపాలు ఉండాలని మా పార్టీ, మా అధినాయకుడు ఆదేశించాడు. అందులో భాగంగా ఈవేళ ఇజ్రాయిల్ గారు ఎలా ఎమ్మెల్సీ అయ్యారు, ఎవరు ఏ పదవి చేసినా, ఎవరు ఏ స్థాయికి వెళ్ళినా, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళినా మనం కంపల్సరీ హర్షించాలి. ఈవేళ రాజకీయ పార్టీలు ఎన్నున్నా, రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నా సరే మనం ప్రజలకి సేవ చేయడానికి రాజకీయాల్లోకి వస్తాం. రాజకీయ పార్టీలు కూడా అదే విధంగా రాజకీయాలు చేస్తాయి. కానీ బొమ్మి ఇజ్రాయిల్ గారు ఎమ్మెల్సీ అవ్వకముందు ఏం చేసేవారు, ఎమ్మెల్సీ అయిన తర్వాత ఏం చేశారు, ప్రజల కోసం వాళ్ళ పార్టీ తరపున కానీ ఆయన వ్యక్తిగతంగా కానీ ప్రజల కోసం ఏమేం చేశారో కొన్ని మచ్చుకి మీకు చెప్తాను. బొమ్మి ఇజ్రాయిల్ గారు అనాథ పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నామని చెప్పి డబ్బులు ఎలా దండుకోవాలో ఆయనకు బాగా తెలుసు. అదే బొమ్మి ఇజ్రాయిల్ గారు ఎమ్మెల్సీ అయ్యాక కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి పక్క నియోజకవర్గాల్లో డబ్బులు దండుకున్నారు యువకుల దగ్గర. అది నిజం కాదా? అదేవిధంగా రోళ్లపాలెం ల్యాండ్ సెటిల్మెంట్ లో ఎంత కాజేశారో మాకు తెలియదు అనుకుంటున్నారా? వై జంక్షన్ దగ్గర 7.25 సెంట్ల భూమి ఏమండి, అమలాపురం సరిహద్దుల్లో 1,00,000 రూపాయలు ఉంటుందండి సెంటు, 2 లక్షలు ఉంటుంది. అదే వై జంక్షన్ లో 10 లక్షలు అనుకోండి, కొన్ని 5 లక్షలు వేసుకోండి మీరు. 7.25 సెంట్లు అంటే ఎంత ఉండాలండి? 35 లక్షల పైన ఉండాలి. 7.25 సెంట్లు 18 లక్షలకే వాళ్ళని బెదిరించి కొనుక్కోవడం నిజం కాదా? అదేవిధంగా పాయకరావుపేట ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని చెప్పి మీరు ఎంత తీసుకున్నారో అది కూడా మీరు చెప్పాలి. ప్రజలకి మంచి చేయమని మీ మీ పార్టీలు మీకు పదవులు ఇస్తుంటే మీరు కేవలం ఆ పదవిని అడ్డు పెట్టుకుని డబ్బులు కాజేయడానికి వస్తున్నారు తప్ప మన సామాజిక వర్గానికి కానీ, మన పక్కింటోళ్ళకి కానీ, లేదా మన ఎదురింటోళ్ళకి కానీ, అపాయంలో ఉన్న వాళ్ళకి 10 రూపాయలు సహాయం చేద్దామా, మనం ఏమన్నా మంచి పని చేసామా, పొద్దున్న లెగిచిన తర్వాత మనకు మనం నిర్ధారించుకోవాలి. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గురించి మీరు మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్గీకరణ వస్తే పార్టీకి రాజీనామా చేస్తాను, పార్టీ మారతాను అని. ఈయన పార్టీలో జాయిన్ చేసుకునే వాళ్ళు ఎవరుంటారో మాకు తెలియదు, కానీ ఈయనకన్నా మంచి మంచి కార్యకర్తలు, నాయకులు మాతో పాటు ఉన్నారు. ఈ వ్యక్తి సవాల్ చేసే ముందు ఏదైనా సరే మన మాట మీద నిలబడేటట్టు ఉంటేనే చెయ్యాలి. మరి ఏం చేస్తున్నాడు ఇతను? వర్గీకరణ వచ్చింది, పెద్దల మందకృష్ణ మాదిగ గారు, మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర రాష్ట్ర పెద్దలు, వీళ్ళందరి సహాయ సహకారంతో వర్గీకరణ జరిగింది. వర్గీకరణ అనుకూలంగా ఏదన్నా స్టేట్మెంట్ ఇచ్చావా? ఈవేళ రాజకీయ పార్టీలు ఏదైనా సరే పార్టీకి, పార్టీలో ఉన్న కార్యకర్తలకి, మన సామాజిక వర్గానికి ఏదో ఒక మంచి పని చేసుకుంటూ ఉంటారు. ఈయన ఏం చేశాడు? ప్రతి అడుగు అడుగున వీళ్ళ సొంత సామాజిక వర్గం వారికే వెన్నుపోటు పొడుస్తున్నాడు ఈయన. మీరు 2022 డిసెంబర్ 11న వనభోజనాలు పెట్టారు, బాగుంది. ఇదే నెక్స్ట్ ఇయర్ 2023 డిసెంబర్న మళ్ళీ వనభోజనాలు పెట్టారు. ఈ వనభోజనాల్లో ఈ స్టేట్మెంట్ ఏంటంటే మందకృష్ణ మాదిగ గారి బొమ్మ వేయొద్దు అని. దీనికి ఆయన మీద రివర్స్ అయ్యారు కూడా కుర్రాళ్ళు. ఆయన వీళ్ళని ఏం సంబోధిస్తాడంటే వీళ్ళు పిచ్చివాళ్ళనని సంబోధిస్తాడు ఆయన. అదే మీటింగ్ లో ఈయనకి వ్యతిరేకత రావడంతో నెక్స్ట్ ఇయర్ 2024లో వనభోజనాలు మర్చిపోయాడా, లేకపోతే ఎమ్మెల్సీ పదవి వచ్చింది కదా ఇంక మనకు అవసరం లేదని ఆయన అనుకుంటున్నాడా అనేది కూడా ఈయన వివరణ ఇవ్వాలి. ఒక ప్రెస్ మీట్ లో ఆయన సంబోధించాడు గతంలో. అలాంటి వ్యక్తి నుంచి ఇతర వ్యక్తుల కోసం కానీ పెద్దల కోసం కానీ మాట్లాడేటప్పుడు ప్రజల కోసం మంచి చేస్తాడని కానీ మనం ఊహించడం కూడా చాలా తప్పు అనుకుంటాను నేను. లెక్కేస్తే జాబితా అంతులేదు. అలాంటి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అసలు ఎటువంటి జన సైనికుడు కామన్ మ్యాన్ కూడా ఎవరో కూడా ఈవేళ విరుచుకుపడే విధంగా ఉన్నది. అందుకని ఇజ్రాయిల్ గారు, మీరు చేసిన ప్రతి తప్పుని కూడా మేము ఈ రోజు నుంచి ఖండిస్తాం. కేవలం సమాజానికే కాదు, మీరు చేస్తున్న పనుల వల్ల యావత్ రాష్ట్రానికే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు మీరు. ఈ విషయం గుర్తించుకుని మీరు ఎదురెదురు కూడా పాల్గొనే కార్యక్రమాల్లో కానీ పెద్దల సభల్లో కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా, రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా, మీరు నివసిస్తున్నటువంటి అమలాపురం నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ప్రశ్నలు సంధిస్తూ అధికార పార్టీ నుంచి ఏవైనా నిధులు కావాలన్నా లేకపోతే పనులు చేయించాలన్నా సత్సంబంధాలతో మీరు ప్రశ్నలు వేస్తూ ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ కార్యాచరణ ఉండాలని మేము కోరుకుంటున్నాం.